JLB న్యూస్కు స్వాగతం. తిరుపతి జిల్లా వాకాడు మండలం వాకాడులో తెలుగుదేశం పార్టీ డాక్టర్ పాశం సునీల్ కుమార్ ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా తిరంగా ర్యాలీ. విద్యానగర్ నుండి వాకాడు అశోక్ పిల్లర్ వరకు భారీ కార్లు, బైక్ ర్యాలీ. తిరంగా ర్యాలీకు భారీ ఏర్పాట్లు చేసిన వాకాడు మండలం తెలుగుదేశం నాయకులు. వాకాడు అశోక్ పిల్లర్ సెంటర్ నుండి ఎంపీడీఓ కార్యాలయం వరకు జాతీయ జెండాలతో భారీ ర్యాలీ. హోరెత్తిన ఆపరేషన్ సింధూరకు మద్దతుగా తిరంగా ర్యాలీ. ఈ కార్యక్రమంలో బీజేపీ, టీడీపీ, జనసేన నేతలు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. ఈ తిరంగా ర్యాలీ సూపర్ సక్సెస్. తిరంగా ర్యాలీని విజయవంతం చేసిన వాకాడు తెలుగు తమ్ముళ్ళు. పాపారెడ్డి మనోజ్ కుమార్ రెడ్డి టీడీపీలో రీ ఎంట్రీతో వాకాడులో ఫుల్ జోష్. వాకాడు అశోక్ పిల్లరెందు గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్కు భారీ గజమాలతో స్వాగతం పలికిన పాపారెడ్డి మనోజ్ కుమార్ రెడ్డి. ఈ కార్యక్రమంలో వాకాడు టీడీపీ మండల అధ్యక్షులు దువ్వూరు మధుసూదన్ రెడ్డి, టీడీపీ నేతలు పాపారెడ్డి మనోజ్ కుమార్ రెడ్డి, సన్నారెడ్డి ప్రసాద్ రెడ్డి, బీజేపీ గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి, చిట్టమూరు మండలం టీడీపీ అధ్యక్షులు గణపతి కిషోర్ నాయుడు, రాజేష్ రెడ్డి, వాకాడు సీనియర్ టీడీపీ నాయకుడు సన్నారెడ్డి విజయశేఖర్ రెడ్డి, కోట మండలం టీడీపీ అధ్యక్షులు మద్దాలి సర్వోత్తం రెడ్డి, పలగాటి భాస్కర్ రెడ్డి, నెల్లూరు మోహన్ రెడ్డి, షేక్ జలీల్ అహ్మద్, తీగల సురేష్ బాబు, మారంరెడ్డి శ్రీధర్ రెడ్డి, దోసకాయల కృష్ణమూర్తి, ప్రసాద్ రెడ్డి, చరణ్ రెడ్డి, యువ నాయకులు పంట్రంగం అరుణ్, తిరుమలశెట్టి కోటేశ్వరరావు, నౌషాద్, నాయబ్, కిరణ్, షంషుద్దీన్, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఫండ్స్ వల్లే మనం ఎంతో డెవలప్ చేసే మండలాన్ని ఈ రోజు కూడా ఫండ్స్ ఇచ్చినా కూడా రోడ్ చేసే ఇంకా ఒకటి రోడ్లు లేవు. ఉన్నదేమో చేసుకోవడం తప్పితే కొత్తగా రోడ్లు వేయాలని పెద్ద కూడా లేవని ఆలోచిస్తున్నాం అనుకుంటున్నాం. అటు ఏదన్నా ఇంకా రాబోయే రోజుల్లో కొత్త కొత్త గృహాలు కానివ్వండి ఏదన్నా కూడా మన మండలానికి ఎలాంటి లోటు చేయరని నేను అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మదన గది కృతజ్ఞత ఎప్పుడు సెలవు తీసుకుంటున్నాం.
అందరూ కూడా మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నా. అట్లాగే పెద్దలు, వాకాడు మండల సీనియర్ నాయకులు, పార్టీ అధ్యక్షులు మా మదన్నకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే నా ఎలక్షన్లో ముందుండి మొత్తం వాకాడు టౌన్ అయితే ఏమి, వాకాడు మండలం అయితే ఏమి, నేనున్న సునీల్ నీకని ధైర్యంగా మొత్తం వాకాడంతా నన్ను తిప్పించి చాలా మందిని ముఖ్య నాయకుల్ని పార్టీలో చేర్పించి నా గెలుపుకి ప్రధాన కారణమైనటువంటి మా విజయశేఖరన్నకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే నేను విజయశేఖరన్న గురించి చెప్పుకోవాలా, అప్పుడు నాకెవరు మా మదన్న సింగిల్ మ్యాన్ పాపం ఒక్క చేత్తో పోరాడేవాడు తెలుగుదేశం పార్టీని మొన్నటిదాకా కూడా. మదన్ వచ్చిన తర్వాత, మా విజయం వచ్చిన తర్వాత తోడయ్యారు. ఇప్పుడు మా మనోజన్ వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ తెలుగుదేశం పార్టీ బలోపేతమైంది. స్థానిక సమస్యలని విజయడంగా మోగించేటువంటి పరిస్థితి కూడా వచ్చామని చెప్పి మేము తెలియజేస్తున్నా. మాతో పాటు మా మిత్రులు, ఆయన గతంలో మాతో ఉన్నాయనే సరే కొన్ని పరిస్థితుల దృష్ట్యా బీజేపీలోకి వెళ్లాల్సిన అవసరం ఉంది. అయినప్పటికీ బీజేపీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మా పురుషయ్య గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా గెలుపులో వాకాడు మండలంలో ఆయన పాత్ర కూడా ఉందని చెప్పి నేను చెప్పక తప్పదు. ఏదైనప్పటికీ ఈరోజు ఈరోజు వచ్చినటువంటి మా కోట పార్టీ అధ్యక్షులు మా సర్వోత్తమ రెడ్డి గారికి, మా జలీల్ గారికి, అలాగే మా మా ప్రసాదయ్య, నేనున్నాను అన్నా నీకు అని చెప్పి నిలబడిన మా ప్రసాదయ్య కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా కిషోర్ నాయుడు గారికి, మా సురేష్ గారికి, మా రాజు గారికి, పులిమిశ్రీ అన్న గారికి, అలాగే రామచంద్ర రెడ్డి గారికి, పెద్దలు సీనియర్ నాయకులు ఏమి ఇచ్చినా పదవి వచ్చినా వద్దుంటాడు, నాకు వద్దు నాకు వద్దు అంటాడు. వాళ్ళందరూ కూడా అందరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను చెప్పేది ఒకటే, ఈరోజు మనందరం కూడా గతంలో మనోజ్ చెప్పినట్టు వాకాడు మండలంలో పనిచేసాం. మనం పనిచేసినా పోయినసారి మనకి నలభై రెండు వేల ఓట్లతో మైనస్లో ఓడించారు నన్ను. నాకు అర్థం కదా ఎందువల్లంటే పోయినసారి ఏమైందంటే చాలా చర్చిలకి నేను సమా ఇక్కడ సహాయం చేశా. ఆ చర్చిలో కూడా జగన్మోహన్ గెలవాలని చెప్పి ప్రార్థనలు చేశారు. సరే అక్కడ గెలవచ్చు, కానీ మీకు సహాయం చేసిన సునీల్ కుమార్ ఓడిపోతే ఇబ్బందే కదా. సరే అయింది. ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క చర్చి కన్నా ఎవరన్నా సహాయం చేశారా? లేకపోతే గతంలోలాగా మా నాయకుల్లాగా మీతో ఎవరన్నా నాయకులు అందుబాటులో ఉన్నారా? మేము చెప్పేది ఒకటే, మేము మీకు అందుబాటులో ఉంటాం. ఇక్కడ చూడండి నాయకులు అందరూ చూడండి, అందరూ మీతో ఉండేవాళ్ళే, పేదలతో నడిచేవాళ్ళం మేము. మేము కోటేశ్వరం కాదు, పేదలతో మాట్లాడకుండా పోయేవాళ్ళం కాదు, మేమందరం కూడా మీతో ఉండేవాళ్ళమే. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఈ వాకాడు మండలంలో ఇంకా ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు కావాలో పెద్దలతో అందరితో మాట్లాడి కూడా ఖచ్చితంగా నేను చేస్తానని చెప్పి కూడా మాటిస్తున్నా. మీకు నుంచి మా దినకరణకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా విజయశేఖరన్ని నమ్మి ఆయన ఫ్రెండ్గా ఉండి మాకు మొట్టమొదట చర్చి కాంపౌండ్లో ఎంట్రీ ఇచ్చిన మా దినకరణకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాంట్లో ఏమీ డౌట్ లేదన్నా మేము ఉంటాం, మీకు ఇబ్బంది ఏం లేదు, మీరు దేనికి కూడా ఇబ్బంది పడలేదు. మన ఎక్కడ చెడ్డ చేయం, మనం చేసేది మంచే. ఎక్కడా మనకు కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రాజకీయ కక్షలు అయితే మాకు లేవు. నాకే కాదు ఇక్కడ వాళ్ళు ఎవరికి కూడా రాజకీయాలు చేసి కక్ష సాధించాల్సిన అవసరం మనకు లేదు. అయితే తెలుగుదేశం పార్టీ నాయకులను ఎక్కడన్నా సరే ఇబ్బంది పెడితే మాత్రం వదిలే సమస్య లేదు, తోలు తీస్తాం, తాడు తీస్తాం. దాంట్లో మొహమాటంలే. మంచిగుంటే ఎంతవరకైనా మంచే, చెడ్డకొస్తే ఎంతవరకైనా చెడ్డే పార్టీ కేడర్ విషయంలో అని చెప్పి నేను తెలియజేస్తూ, ఈరోజు మనందరికీ అండగా మన యువ నాయకుడు ఇదే రోడ్డు పైన పాదయాత్ర చేసినటువంటి మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు మనకు అండగా ఉండాలని చెప్పి మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. మీరు చూస్తూ ఉన్నారు, ఎక్కడ ఏ కార్యకర్తకి ఇబ్బంది ఉన్నా కానీ ఆయన ముందుండి సహాయం చేసినటువంటి మంచి గుణం. ఈరోజు కార్యకర్తల సంక్షేమ నిధి కూడా రెండు లక్షల నుంచి ఐదు లక్షలు పెంచినటువంటి ఏకైక మన నాయకుడు నారా లోకేష్ బాబు గారు అని చెప్పి అందరూ కూడా తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు ధైర్యవంతుడు, నిజాయితీపరుడు పవన్ కళ్యాణ్ గారు మనతో ఉన్నారని చెప్పి కూడా మీ అందరికి తెలియజేస్తున్నా. ఆయన సహాయ సహకారాలు కూడా మనకి పూర్తిగా ఉన్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే పెద్ద ఆయన మోడీ గారు ఈరోజు మగాడుగా యుద్ధంలో జయించి ఈరోజు మొత్తం ప్రపంచ దేశాలన్నీ కూడా మోడీ the best అనేటువంటి పరిస్థితికి వచ్చారు. గతంలో మోడీ గారు అంటే కొంతమంది ముస్లిమ్స్, కొంతమంది క్రైస్తవులకి పడకపోయినా ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా మోడీ గారి దేశానికి ప్రధానమంత్రి కావాలని చెప్పి ముస్లిం క్రైస్తవుల్లో కూడా పూర్తిగా ఈరోజు మార్పు వచ్చిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు మనోజ్ అన్న చేరడం, మొట్టమొదట వాకాడికి రావడం కార్యక్రమం పూర్తయింది. ఇక మీద అందరం కూడా కలిసి ప్రతి విషయంలో కూడా మళ్ళీ చెప్తున్నా, కేడర్కి మనోజ్ అన్నేమి కొత్త ఆయన కాదు, మనోజ్ అన్న పాతోడే, మీకు అందరికీ తెలుసు కదా. అప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మనతో ఉన్నాడు, ఓడిపోయినప్పుడు మనతో ఉన్నాడు. కానీ మొన్న ఎలక్షన్లో మాత్రం కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల లేకపోయినాడు తప్ప ఆయనేమి కొత్తగా పార్టీలో వచ్చిన అయితే మాత్రం కాదని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తూ, అలాగే మళ్ళీ మిగతా మిగతా వాళ్ళందరూ కూడా నేను తెలియజేస్తున్నా, ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇది ఒక సిస్టమ్. తెలుగుదేశం పార్టీకి పార్టీ క్యాడర్ని ఇబ్బంది పెడితే మేమైతే ఒప్పుకోం. పాత వాళ్ళు ఇబ్బంది ఏం పడబడలే, మీకు మేము ఉన్నాం. పాత వాళ్ళకి మరి చెట్టు అంత మనిషి ఇక్కడ ఉన్నాడు, మీకు ఇబ్బందిలే పాత వాళ్ళ విషయంకి వస్తే. అట్లాగా ఆయన తోడుగా మన విజయన్ ఉన్నాడు. డేర్ అండ్ డెవిల్, ఏదైనా ఉంటే మొహమాటం లేకుండా నన్ను కూడా తిడతాడు, ఏం మొహమాటం కూడా అబ్బాయి పద్ధతి బాగాలని చెప్పేస్తాడు. ఎందుకంటే అది కూడా చాలా మంచిది మనకి, ఎందుకంటే పెద్దోళ్ళు మనకి చెప్పేవాళ్ళు లేరు గతంలో. ఇప్పుడు మనందరూ కూడా ఒక పెద్దగా మన విజయన్న ఉన్నందుకు కూడా నాకు నిజంగా ఎప్పుడూ గర్వపడతా. వాకాడులో మా విజయన్న మాతో ఉండడం కూడా చాలా సంతోషం. అలాగే పెద్ద ఆయన పేరు అన్న ఆయన నందగోపాల్ అన్న, నందగోపాల్ అన్న కూడా వయసులో వచ్చి మాకంతా తిరిగి డోర్ డోర్ తిరిగి నా గెలుపుకి ఆయన కూడా కారణంలో ఒకరైనందుకు ఆయనకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే అప్పుడు పార్టీలోకి వచ్చినటువంటి మా జనార్దన్ రెడ్డి అన్న, అలాగే ద్వారకనాథ్ రెడ్డి గారు, అలాగే ఆ రోజు ఎవరెవరైతే పార్టీ హరీష్ హరీష్ యాక్టివ్ ఈరోజు కూడా హరీష్ నాయుడు గారు, వీళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరి వల్లే మనకి ఐదు వందలే మైనస్ ఇక్కడ వాకాడులో మన మైనస్ ఐదు వందలే. ఈసారి మాత్రం పనిచేసే వాళ్ళు కోటేయండి.
నమస్కారం. మీ అందరికీ తెలిసిందే, పాకిస్తాన్ ఉగ్రవాదులు మన దేశ పౌరులను ఇరవై ఎనిమిది మందిని ఊచకోత కోసి కాల్చి చంపేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. దాన్ని ముఖ్యంగా మన జిల్లా కావలి వాసి కూడా దుర్మరణం చెందిన విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. సమర్థ మన ప్రధానమంత్రి మోడీ గారు ఎవరైతే మన భారతీయుల్ని ఏ ఉగ్రవాదులు అయితే హతం చేశారో వాళ్ళందరినీ కూడా హతం చేయాలనే ఉద్దేశంతో పాకిస్తాన్ మీద యుద్ధం చేసిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. అట్లాగే దానికి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి పాకిస్తాన్ వాళ్ళు అమెరికా మధ్యస్థం చేస్తుంది, నేను చేస్తున్నాను, అవి పాకిస్తాన్తో భారతదేశం యుద్ధం సమాప్తం అయిపోయింది అని చెప్పిన తర్వాత అసలు మనకి అమెరికాతో సంబంధం లేదు, అమెరికా మధ్యస్థం మనకు అవసరం లేదని మోడీ గారు చెప్తున్నా వాళ్ళు కాల్పులు ఆపినట్టు ఆపి మళ్ళా కూడా మన వాళ్ళని బార్డర్ దగ్గర ఆ యొక్క డ్రోన్లు ప్రయోగించడం కూడా చూసాం. ఎన్ని డ్రోన్లు ప్రయోగించినా ఏం చేసినా ఈ భారతదేశంలో ఉన్నటువంటి మిలిటరీ సైన్యం యొక్క చిన్న ఎంటుకు కూడా పీకులేని పరిస్థితిలో ఈ పాకిస్తాన్ ఎదురున్నారని చెప్పి ఉగ్రవాదులు తెలియజేస్తున్నాం. మొత్తం యావత్ భారతదేశం ఈరోజు మోడీ గారు చేసినటువంటి ఒక ధైర్య సాహసకరమైనటువంటి ఈ చర్యని అందరూ కూడా ఈరోజు సమర్థిస్తున్నారు. యావత్ భారతదేశం కూడా ఆయనకు అండగా నిలిచింది. దాంట్లో భాగంగా మన రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయనకి అండగా మేము ఉంటాం అని మొట్టమొదట చెప్పినటువంటి రాష్ట్రాల్లో మనం ముందున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ యొక్క తిరంగా ర్యాలీ ఎందుకు చేస్తున్నామంటే మన ప్రధానమంత్రి, మన సైన్యం పాకిస్తాన్ వాళ్ళకి ధీటైన సమాధానం చెప్పినందుకు, అలాగే ఎంతమంది అయితే వాళ్ళు చంపేశారో అంతకన్నా ఎక్కువ మందిని మన వాళ్ళు తుదముట్టించేందుకు కూడా ఈరోజు విషయాలని కూడా జరుగుతున్నాయి. దీంట్లో భాగంగా విజయోత్సవ సందర్భంగా తిరంగా ర్యాలీలు మూడు రోజులు చేయమని చెప్పి ఈరోజు పిలుపునిచ్చిన మీద మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రంలో పిలుపు మేరకు, పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈ తిరంగా ర్యాలీలు కూడా ఇక్కడ చేయడం జరిగిందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే ఎవరైతే చనిపోయినటువంటి మన వాళ్ళందరూ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి యాభై లక్షల రూపాయల ఆర్థిక సహాయం కూడా చేసిన విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఎప్పుడు కూడా ఈ యొక్క తెలుగుదేశం పార్టీని విమర్శించే ధోరణిలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా యాభై లక్షలు కూడా చాలా మంచిది, రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు అని చెప్పడం కూడా మొట్టమొదటి ఆయన జీవితంలో చంద్రబాబు నాయుడు గారిని పొగిడినటువంటి విషయాన్ని కూడా ఒకసారి కాబట్టి ఈరోజు ధైర్యంగా మన సైనికులు తిరుగుబాటు చేసి ఉగ్రవాదుల్ని హతం చేసినందుకు దానికి ఈరోజు అందరం కూడా ఈ తిరంగా ర్యాలీలో పెట్టాము మనం తెలియజేస్తూ, అలాగే అందరం కూడా మన భారతదేశం కోసం అవసరమైతే మన ప్రాణ త్యాగానికి కూడా మనం సిద్ధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఎప్పుడూ మళ్ళీ పాకిస్తాన్ని నమ్మాల్సిన అవసరం లేదు. జిత్తులు మారి దేశం ఏదంటే పాకిస్తాన్. ఇలాంటి పాకిస్తాన్ని తుదముట్టి చేయాల్సిన అవసరం కూడా ఉంది, వాష్ అవుట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. మళ్ళీ వాళ్ళు ఇదే కవ్వింపు చర్యలు చేస్తే ఖచ్చితంగా మన మోడీ గారు పాకిస్తాన్ పాకిస్తాన్ని తుదముట్టించేటువంటి కార్యక్రమం కూడా పూర్తవుతుందని చెప్పి మేము తెలియజేస్తూ, ఖచ్చితంగా అందరం ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా మోడీ గారికి కృతజ్ఞతాభావంతో ఉండాలి ఉండాలని కూడా తెలియజేస్తూ, అలాగే ముఖ్యంగా ముస్లింలు, క్రైస్తవులు ఎవరైతే మోడీ గారి పైన వ్యతిరేకంగా ఉన్నటువంటి కొద్దిమంది, అందరు కాదు కొద్దిమంది ఈరోజు రిలీజ్ అయినారు. నిజంగా ప్రధానమంత్రి మోడీ గారు ఉండబట్టే కదా ఈరోజు మనం పాకిస్తాన్ వాళ్ళని తన్ని తరిమామనేటువంటి పరిస్థితుల్లో ఈరోజు వాళ్ళు కూడా ఈరోజు మోడీ గారికి ఫేవర్గా అయిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈ ర్యాలీకి వచ్చినటువంటి అన్ని తెలుగుదేశం పార్టీ అన్ని మండల పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. Thank you. అట్లాగే ముఖ్యంగా ఈరోజు ఇంకోటి ఇంకోటి.